నమస్తే అండి.
నమస్తే.
మీ పేరు సార్?
డల్లి ప్రవీణ్ కుమార్.
డల్లి ప్రవీణ్ కుమార్ గారు. ఈ గ్రామం పేరు సార్?
గోపవరం, ముసునూరు మండలం, ఏలూరు జిల్లా.
ముసునూరు మండలం, గోపవరం, కొత్త ఏలూరు జిల్లా. ఇప్పుడు మీరు సొర సాగు చేస్తున్నారు.
అవును సార్.
ఈ రకం పేరు ఏమన్నా ఐడియా ఉందండి?
ఆ,
Vani 7474 అనే రకం సాగు చేస్తున్నారు.
ఆ.
ఓకే, ఇది ఎప్పుడు వేసారో ఏమన్నా ఐడియా ఉందండి?
జనవరి 25వ తారీఖు వేసాను.
జనవరి 25. ఇప్పటికి ఒక 60 రోజులు అవుతుంది.
50 రోజులు అలా.
ఇవాళ 27వ తారీఖు, మార్చి 27.
అవును.
ఇవాళకి 60 రోజులు అయింది మీరు వేసి.
60 రోజులు అయింది.
అంటే ఫిబ్రవరిలో 28 కదా. అయితే మీకు వేసినాక ఎన్ని రోజుల నుంచి కాపు వచ్చినట్టు అనిపించిందండి?
40 రోజులు కాపు వచ్చింది.
40 రోజుల నుంచి కాపు వచ్చింది. ఇప్పటికి అంటే రోజు వస్తూనే ఉంటారు.
రోజు రోజు కోస్తాం, రోజు కాయలు వచ్చేస్తాయి.
ఒక సగం ఒక రోజు, ఒక రోజు సగం ఒక రోజు, లేకపోతే
మొత్తం కోసినా పొద్దున్నే మళ్ళీ ఇంత ఉన్నాయి
ఓకే.
కాయలు.
మొత్తం ఎంత విస్తీర్ణంలో వేశారు ఇది?
అర ఎకరం వేసానండి.
ఇది ఎర్ర చెక్క నేల అండి.
ఎర్ర చెట్టు.
సాలు 6 అడుగులు పెట్టారు.
6 అడుగులు, 5 అడుగులు పెట్టానండి.
6 అడుగులు, 5 అడుగులు పెట్టారు బోధకి బోధకి. ఓకే, ఎన్ని విత్తనాలు పట్టుంటాయి? ఎన్ని ప్యాకెట్లు?
2 ప్యాకెట్లు అండి, 50 గ్రాముల ప్యాకెట్లు.
2 ప్యాకెట్లు 100 గ్రాములు పెట్టారు అరెకరం.
2 100 గ్రాములు.
ఓకే, ఎట్లా అనిపించింది సార్ మీకు ఇది కాయ క్వాలిటీ కానీ మార్కెట్కి తీసుకెళ్తే ఎట్లా ఉంది?
క్వాలిటీ బాగుందండి. పందిరికాయ ఉన్నట్లు ఉంది, చాలా బాగుంది.
ఉమ్,
మార్కెట్లో కూడా త్వరగా సేల్ అవుతుంది.
ఉమ్, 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 ఉమ్.
స్ట్రైట్ గా ఉంటున్నాయి, వంకర రావట్లేదు. పెట్టుబడి కూడా తక్కువ అవుతుంది.
ఇప్పుడు మార్కెట్కి తీసుకెళ్తే మంచి మూమెంట్లోనే అవుతుందా?
ఎమ్మనే సేల్ అయిపోతుంది. ఎమ్మనే కొనేస్తున్నారు, సేల్ అవుతుంది.
ఓకే.
చాలా బాగున్నాయి.
ఇప్పుడు పెట్టుబడి ఎంత అయి ఉంటుందండి మీరు దీనికి?
పెట్టుబడి అంటూ ఏం లేదు సార్, ఒక దోమకు ఒకసారి కొట్టాను అంతే కొట్టాను.
దోమ కోసం కొడతారు అంతే.
అది ఒకసారి కొట్టాను, ఒకసారి బోరాన్ని కొట్టా.
అంటే సొర అంటేనే పెద్దగా పెట్టుబడి ఏం అవసరం ఉండకపోవచ్చు, ఏ టైంలో అయినా కాసే రకం ఇది.
అవును.
ఇప్పుడు మార్కెట్ రేట్లు ఎట్లా ఉందండి?
ఇప్పుడు వచ్చి 3, 4, 5.
అంతే ఇక. గిట్టుబాటు అవుతుందంటారా?
అలా మనం సొంతగా చేసుకుంటే పర్లేదు, కూలోళ్ళని పెట్టుకుంటే ఇబ్బంది.
ఇబ్బంది అవుతుంది అంటారు ఇప్పుడున్న రేటుకి అయితే.
మనకి ఇప్పుడున్న రేటు మన కూలి వస్తుంది.
ఇప్పుడు రోజు కోస్తున్నా అంటున్నారు కదా, ఎన్ని కాయలు అవుతాయి? కాయల లెక్క మీ కేజీల లెక్క?
కాయలు లెక్క
కాయల లెక్క ఎట్లా అండి? కాయ ఎన్ని కాయలు అవుతాయి?
రోజుకు 200 వస్తున్నాను. ఎర్ర ఎకరంలో రోజుకు 200 వస్తున్నాను.
రోజు 200 కాయలు.
ఇప్పుడు ఒక 100 కోసాను, ఇంకో సగం ఉంది, ఇంకో 100
రోజు 200 కాయలు. ఇప్పుడు 10 రోజుల నుంచి ప్రతిరోజు కోస్తూనే ఉన్నారా?
10 రోజులు వస్తున్నాను. ఒక రోజు 2 రోజులు 500 కాడ కోసా. రోజుకు 200 మామూలుగా పొద్దున్నే, సాయంత్రం 500 కోసా.
ఓకే, అంటే రోజుకి 500 కాయలు కోస్తారా?
రోజుకు 200 వస్తున్నానండి, 200 వస్తుంది.
రోజుకు 200 కోస్తారు. ఓకే, ఇప్పుడు కాయల లెక్కనే ఇస్తారు. కాయ ఎంత ఇస్తారు? 5 రూపాయలు.
5 రూపాయలు ఇస్తున్నారు ఇప్పుడు.
మార్కెట్లో మీ దగ్గర తీసుకునేది 5 రూపాయలు, 4 రూపాయలు.
5 రూపాయలకి. ఇంకోటి దగ్గర 10 రూపాయలకి అమ్ముతున్నారు, 10, 15 అమ్ముతున్నారు ఊళ్ళో.
ఓకే, అదేలే.
మన దగ్గర మట్టుకు 5 రూపాయలకి తీసుకుంటాం.
ఓకే.
బండి కాయలకి మనకి వెళ్ళి కొట్లో వేస్తానికి ఒక 500-600 వచ్చేటట్టు రోజుకి సరిపోతుంది.
ఓకే, ఇప్పుడు పెట్టుబడి తక్కువలో మీరు ఒక 6 ఎకరంలో పర్వాలేదు అనిపించిందా?
బాగుందండి, ఇది చాలా బాగుంది, పర్వాలేదు.
ఇంత ముందు ఎప్పుడైనా సాగు చేశారా సార్?
లేదు సార్, ఇప్పుడు కొత్తగా చేస్తున్నా.
కొత్తగా చేస్తున్నారు.
అదే గుమ్మడి పెడదామన్న ఆలోచనలో ఇది కూడా బాగుంటది. అది ఒక్కసారి వచ్చేది కాదు, ఇది ఎప్పుడు కొన్ని రోజు పెట్టుబడి కన్నా వస్తుంది, ఇంట్లో రొటేషన్ అవుతుందని
అంటే డైలీ డైలీ వస్తుంటాయి కదా అమౌంట్. ఇప్పుడు మంది పోలార్ వైట్ అనేది కూడా వేసారు, అది గుమ్మడి.
గుమ్మడి వేసాను.
అది ఎన్ని రోజులు అయిందండి వేసి? దీంతో పాటు వేసారు.
అది ఇది ఒకసారి వేసానండి, లేట్.
అది కొంచెం లేట్ కాబట్టి. అదే మొత్తానికైతే వెరైటీ బాగుంది.
బాగుంది సార్.
మార్కెట్లో కూడా మంచి మూమెంట్లో వెళ్తుంది. Okay okay, thank you అండి.
Thank you sir.
Maybach music. Can anybody out there hear me? Hear me?